నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Mahaboob Nagar జిల్లా బాలానగర్ నుంచి గంగాపూర్ వరకు నూతన డబుల్ రోడ్డు నిర్మాణం కొరకు రోడ్డుపై మట్టి కాంక్రీట్ వేసి ఇంకా బీటీ రోడ్డు వేయకపోవడంతో దుమ్ము ధూళి వల్ల గంగాపూర్ నుంచి బాలానగర్ వరకు ఉన్న పలు గ్రామాల ప్రజలు అవస్థలు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా గౌతాపూర్, అప్పాజీపల్లి, వానమోనిగూడెం, బోడజానంపేట, బోడగుట్ట తండా, పెద్ద రేవల్లి, తిరుమలగిరి, కోడంగల్, అమ్మపల్లి గ్రామాల ప్రజలు రోజువారీ పనుల కోసం నిరంతరం ఈ రోడ్డుపై ప్రయాణిస్తూ ఉంటారు. వివిధ కంపెనీల భారీ వాహనాలు ఇదే రోడ్డుపై రాకపోకలు చేస్తూ ఉంటాయి. ఈ భారీ వాహనాలు వెళ్తున్నప్పుడు వచ్చే దుమ్ము ద్వారా వివిధ గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వాహనాలు వెళ్తున్నప్పుడు వచ్చే దుమ్ము వల్ల వెనక ముందు వచ్చే వాహనాలు కనిపించకపోవడంతో పలుమార్లు ద్విచక్ర వాహనాలు జారి కింద పడినట్టు, ఈ దుమ్ము కాలుష్యం వల్ల దగ్గు, శ్వాసకోశ వ్యాధులు బారిన పడి ఆసుపత్రుల చుట్టూ తిరిగి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుందని ప్రజలు వాపోతున్నారు. స్కూల్స్ మరియు కాలేజ్కి వెళ్లే విద్యార్థులు ఉదయం సాయంత్రం వెళ్లి తిరిగి వచ్చే సమయంలో మాస్కులు తప్పనిసరిగా ధరిస్తూ ఉన్నారు. ప్రతిరోజు రోడ్డుపై నీటి పిచికారీ చేయవలసిందిగా సంబంధిత రోడ్డు కాంట్రాక్టర్ను స్థానిక వివిధ గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఆఫీసులు పెడితే ప్రతి ఏరియాలో ఆల్మోస్ట్.